ఇరవై రెండు రకాల పళ్ల మొక్కలు, పద్దెనిమిది రకాల కూరగాయలు, పదుల సంఖ్యలో పూల మొక్కలు. సాధారణంగా ఇవన్నీ పెంచాలంటే ఎంతో ఖాళీ స్థలం ఉండాలని అందరూ అనుకుంటారు. హైదరాబాద్లోని దీప్తి శ్రీనగర్ కాలనీలో నివాసముంటున్న పిన్నాక శ్రీనివాస్, పద్మ దంపతులు మాత్రం మొక్కలు పెంచాలనే ఆసక్తి, డాబాపై కాస్త ఖాళీ స్థలం ఉంటే సరిపోతుందని చెప్తున్నారు. కేవలం వెయ్యి చదరపు అడుగులు ఉన్న ఇంటి డాబాపై మూడు వందల యాభైకు పైగా కుండీల్లో మొక్కలు పెంచుతున్నారు. మరి రసాయనాలకు దూరంగా శాస్త్రీయ పద్ధతిలో మొక్కల్ని సాగు చేస్తూ అందరిలో చైతన్యాన్ని తీసుకొస్తున్న ఈ దంపతులపై ప్రత్యేక కథనాన్ని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూద్దాం. pinnaka padma మొక్కల ప్రేమికురాలు. ఇంకా వివరంగా చెప్పాలంటే ఆమెకు మొక్కలంటే పిచ్చి. అందుకే విశ్రాంత జీవితాన్ని ఆ పచ్చటి పలకరింపుల మధ్య గడుపుతోంది. ఇంటిపైన కొద్ది స్థలమే ఉన్నా ఆ స్థలాన్నే ఒక వ్యవసాయ క్షేత్రంగా మార్చేసింది. ఇంటి పంటల సాగుతో ఇంటిల్లిపాదికి ఆరోగ్యాన్ని పంచుతోంది. అది పూర్తి సేంద్రియ విధానంలో.
సేంద్రియ ఇంటి పంటల సాగుపై మక్కువ పెంచుకుంటే ఆయురారోగ్యాలు, ఆనందోత్సాహాలను పొందటంతో పాటు మహానగరంలో సొంత ఇల్లున్న బాధ్యతాయుతమైన పౌరులుగా విశ్రాంత జీవితాన్ని అర్థవంతంగా గడపవచ్చని నిరూపిస్తున్నారు పిన్నాక శ్రీనివాస్, పద్మ దంపతులు. హైదరాబాద్ మియాపూర్లోని దీప్తిశ్రీనగర్ వాసులైన ఈ ఆదర్శ దంపతులు తమ సొంత ఇంట్లో నివాసం ఉంటున్నారు. ఇద్దరు కుమారులు అమెరికాలో స్థిరపడ్డారు. దుబాయ్లో ఉద్యోగ విరమణ అనంతరం నగరంలో పద్మ శ్రీనివాస్ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. విశ్రాంత జీవితంలో ఇంటి పంటల సాగును ప్రధాన వ్యాపకంగా మార్చుకున్నారు. ఇంటిపైన ఉన్న వెయ్యి చదరపు అడుగుల స్థలాన్ని పూల మొక్కలు, సుసంపన్నమైన ఉద్యాన పంటల జీవ వైవిధ్యానికి చిరునామాగా రూపుదిద్దారు. బోన్సాయ్, పూల మొక్కలపై ఉన్న ఆసక్తిని పద్మ మూడేళ్ల క్రితం నుంచి టెర్రస్పై సేంద్రియ ఇంటి పంటల వైపు మళ్లించారు. దాదాపుగా ఏ కూరగాయ, పండ్లు, పూలు ఏమీ మార్కెట్ నుంచి కొనుగోలు చేయటం లేదు. ఎక్కువ దిగుబడి ఉన్నప్పుడు ఇరుగు పొరుగు వారికి పంచిపెడుతున్నారు.
ముప్పై సంవత్సరాల నుంచి నేను స్టార్ట్ చేశాను హైదరాబాద్లో వచ్చిన కాడి నుంచి. నాకు ఇంట్లో మొక్కలంటే ఇష్టం చాలా. బోన్సాయి మొక్కలు పెంచుకుంటాం స్టార్ట్ చేశా ఫస్ట్. తర్వాత ఈ ఇంట్లోకి మారినాక టెర్రస్ గార్డెన్ పెంచాలన్న ఆలోచన వచ్చి కొన్ని కొన్ని మొక్కలు కొనుక్కొచ్చుకుని పెంచానండి ఫస్ట్. పెంచినాక ఆ మొక్కలన్నీ అనూహ్య స్పందనతో అవి పెరుగుతూ ఉంటే మాకు చాలా సంతోషం వేసి తక్కువ ప్లేస్లో అయినా ప్లేస్ని కవర్ చేసుకుంటా కూరగాయ మొక్కలు, టమాటాలు, నా దగ్గర చాలా రకాల vegetables ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్తో ఎరువు తయారు చేసుకుని మొక్కలకి వాడుతున్నానండి. అవి అసలు కూరగాయలు చెప్తానికి లేదండి. త్రీ మంత్స్ నుంచి నేను ఒక్క కూరగాయ కూడా కొనుక్కోలేదు. మొత్తం ఇంట్లో ఉన్న కూరగాయలతోనే సరిపోతుంది. అవి కోసినప్పుడు ఉన్న ఆనందం నాకు మాటల్లో చెప్పలేను. పిల్లలకి కానీ పక్కన వాళ్ళందరూ చూస్తారు. నేను ఎక్కువ vermicompost మీద కాన్సన్ట్రేషన్ చేశాను. వానపాములతో ఎరువు తయారవుతుంది. సమ్మర్ వచ్చి వాటికి కాపాడాలి ఎలా అంటే గోను సంచుల్ని ప్రతి కుండీలో పెట్టి వాటిని సేవ్ చేసుకుంటా వస్తున్నానండి. మొక్కలు చూస్తేనే మీకు తెలుస్తాయండి కాయలు ఎలా కాస్తున్నాయి అనేది. ఒక అసలు త్రీ ఇయర్స్ నుంచి నాకు ఇంట్లో vegetables అయితే ఫుల్, పికిల్స్కి కూడా నిమ్మకాయలు అన్నీ మొత్తం నిమ్మకాయలు, దానిమ్మలు, అంజూరు పళ్ళు, యాపిల్ బీరు, స్టార్ ఫ్రూట్, కమల, అలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయండి నా దగ్గర. మొక్క ఒక మొక్క నుంచి స్టార్ట్ చేసి తోటల్లాగా వెళ్ళినాయి. వెజిటబుల్స్గా చూసుకుంటే దొండ ఉందండి, కాకర ఉందండి, సమ్మర్లో సొర చెట్టు, దోసకాయలు కాస్తున్నాయండి, మామిడి అండి, కరివేపాకు, పుదీనా, గోంగూర, తోటకూర, చుక్కకూర మొక్కలు ఉన్నాయండి.
సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు మొక్కల సాగులో పరిజ్ఞానాన్ని పెంచుకుంటున్నానని పద్మ అంటున్నారు. ఎక్కువ అవసరం అనుకున్న ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల మొక్కలను రకానికి ఐదేసి కుండీలలో పెంచుకోవటం ద్వారా ఏడాది పొడవునా దిగుబడి వచ్చేలా ప్రణాళికాబద్ధంగా ఇంటి పంటలను సాగు చేస్తున్నారు.
ఓల్డ్ బిల్డింగ్ అండి నేను కట్టుకుంది, ఇది నైంటీ వన్లో కట్టుకున్నాను. కింద స్లాబ్ పాడవుతున్న ఆలోచనతో కుండీ, కుండీ కింద స్టాండు, స్టాండ్ కింద వాటర్ లీక్ అవ్వకుండా ఒక చిన్న గిన్నె బౌల్ లాగా పెడతానండి. సమ్మర్లో కానీ ఇప్పుడు ఎక్సెస్ వాటర్ వస్తే దాంట్లోకి వస్తుంది. మళ్ళీ ఆ వాటర్ని పారబోయకుండా మొక్క కుండీలోనే పోస్తాను. నేల తల్లి ప్రోగ్రాము తప్పనిసరిగా ప్రతిరోజు టైం లేకపోయినా యూట్యూబ్లో వాచ్ చేస్తాను. మీ మీ చాలా బాగుంది. నేను సోషల్ మీడియా ద్వారానే ఇవన్నీ నేర్చుకున్నానండి, ఎలా పెంచాలి ఏంటి అనేది. సో నాకు మొక్కలంటే చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళాలన్నా నేను తొందరగా వెళ్ళను. ఆ మనీతో నాకు మా హస్బెండ్ నేను మొక్కలు కొనిమ్మని అడుగుతానండి ఎక్కడికి వెళ్ళినా. ఈ మొక్కలు చూసుకుంటా నాకు ఫుల్ హ్యాపీ. నా పిల్లలు నా పక్కన ఉన్నట్టే ఫీలింగ్ ఉంటుంది. నిద్ర లేకంగానే ఫస్ట్ వచ్చి మొక్కలను చూసుకుంటాం, ఏ మొక్క ఎలా ఉంది, వాటికి ఏం సరిపోయినాయి. వాటర్ ఎక్కువైతే మొక్కలు తొందరగా చనిపోతాయని ఎంత కావాలో వాటికి అంతే వాటర్ పోసి ఆ మొక్కల్ని సేవ్ చేస్తానండి. మీకు చూస్తే అర్థమవుతుంది తోటకూర ఎలా ఉంది అంటే, తోటకూర స్తంభాలు పల్లెటూరులో ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయండి నా దగ్గర మొక్కలు.
అన్ని రకాల ఆకుకూరలు, వంగ, టమాటో, దొండ, దోస, కాకర తదితర కూరగాయలు, బొప్పాయి, అంజూర, కమలాలు, నారింజ, నిమ్మ, స్టార్ ఫ్రూట్, స్ట్రాబెర్రీ, యాపిల్ బెర్, అరటి తదితర పండ్ల చెట్లను పెంచుతున్నారు. ఇక పూల చెట్లకు లెక్కే లేదు. వెలగ, రావి, జువ్వి వంటి ఇతర చెట్లు ఉన్నాయి.
అందరికీ చెప్పేది ఏంటంటేనండి, మన కిచెన్ వేస్ట్ని మున్సిపల్ వాళ్ళకి ఇవ్వకుండా మన ఇంట్లో మనమే చెత్తగా తయారు చేసుకుని కంపోస్ట్గా దాన్ని నేను చెత్త అనండి, అది బ్లాక్ గోల్డ్ కంటే ఎక్కువ అండి. మొక్కలకి మనకి ఆక్సిజన్ ఇస్తాయి, మనని అసలు ఈ ఆనందం వేరు. మా ఇల్లుని నేను ఎప్పుడూ నేను సిటీలో ఉన్నాను ఫీలింగ్ రాదు. నా ఇల్లు నాకు పట్టణంలో పల్లెటూరు అనే టైటిల్ లాగా మా ఇల్లుని పట్టణంలో పల్లెటూరే అంటానండి. పట్టణంలో ఉన్నదానికంటే పల్లెటూరులో ఉన్న ఆనందం లాగానే అనిపిస్తుంది. నా చెట్టు చుట్టూ మామిడి చెట్లు కాయలు, ఎటు చూసినా అన్ని కాయలతో ఉంటుంది ఇల్లు. పైకొచ్చి ఫుల్ హ్యాపీ అంటే చెప్పలేను ఇక నేను ఆ సంతోషాన్ని. ఒకవేళ నాకు లేట్ అయిపోయింది అనుకోండి, గబిక్కిన పైకి వచ్చి వంకాయలు కోస్తా, ఐదు నిమిషాలు కూడా పట్టదండి కూర వండుతానికి. టేస్ట్ అయితే అసలు చెప్తానికి అవి తిన్న వాళ్ళకే తెలుస్తుంది అవి ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. ఈ తిన్నాక బయట వంకాయలు కానీ బయట దోసకాయలు కానీ అంత అనిపి మంచిగా మాకు అనిపించలేదండి. తోటకూర కూడా అసలు పది నిమిషాల్లో కూర అయిపోతుంది. నేను చెబుతామని కాదు, కావాలంటే నా దగ్గరికి వచ్చి నా కూరగాయలు తీసుకెళ్ళి మీరు చూసి మీరే చెబుతారు.
చీడపీడలు కూడా చాలా తక్కువ. ఏదైనా పురుగు కనిపిస్తే చేతులతోనే తీసేస్తున్నారు. అప్పుడప్పుడు వేప నూనె, గంజి ద్రావణం వాడుతున్నారు. సొంత విత్తనాలనే వాడుతున్నారు. ఇతరులకు పంచుతున్నారు. లిచీ, యాపిల్ పండ్ల నుంచి విత్తనాలు తీసి మొక్కలు పెంచుతున్నారు. నిమ్మకాయలతో ఊరగాయ పచ్చడి పెట్టుకుంటున్నారు. ఎండాకాలంలోనూ షేడ్ నెట్ అవసరం లేదని, రోజుకు మూడుసార్లు నీరు ఇస్తే మొక్కలు సమృద్ధిగా ఉంటాయంటున్నారు.
ఈ ఇంట్లో పండే కూరగాయల రుచే వేరు. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మార్కెట్కు వెళ్లరు. మరి ఇంతటి రుచి వీటికి ఎలా వచ్చిందంటే అంతా సేంద్రియ ఎరువుల ఫలితమేనని అంటున్నారు పద్మ. ఎలాంటి రసాయనిక పురుగు మందులు వాడకుండా కేవలం వంటింట్లో నుంచి వచ్చే వ్యర్థాల నుంచి స్వయంగా ఎరువుల్ని తయారు చేసి మొక్కలకు అందిస్తున్నారు. ఎంతో ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండిస్తున్నారు.
ఈ ఇంట్లో పండే కూరగాయల రుచే వేరు. నోట్లో వేసుకుంటే అమృతంలా ఉంటుంది. ఇంత రుచి వీటికి రావటానికి ప్రధాన కారణం మొక్కల సాగులో పద్మ వినియోగిస్తున్న సేంద్రియ ఎరువులే అని చెప్పాలి. బయట నుంచి ఎరువులు కొనుగోలు చేయకుండా తానే సొంతంగా వంటింట్లో నుంచి వచ్చే వ్యర్థాలతో ఎరువులను తయారు చేస్తోంది. పైసా ఖర్చు లేకుండా మొక్కలు సాగు చేస్తోంది.
కుండీలకి డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. మన బియ్యపు సంచులు, మన పెరుగు డబ్బాలు, పెయింట్ డబ్బాలు, ఇరిగిపోయిన బకెట్లు, ఇరిగిపోయిన డ్రమ్ములు, వాటితోనే మనం మొక్కలను పెంచుకోవచ్చు అండి. మొక్కలను పెంచుకోవచ్చు. నేను చెత్త తయారు చేస్తానికి నేనేమి కంబాలు కానీ అవి ఏం కొనలేదండి. నేను పగిలిపోయిన ప్లాస్టిక్ డ్రమ్ము రెండు కుండీలతో ఎరువు తయారు చేస్తున్నా. ఇంకోటి ఉల్లిపాయల సంచులు దొరుకుతాయండి, మామూలు వాళ్ళు ఫ్రీగా ఇస్తారు మనకి. ఎండిపోయిన ఆకుల్ని ఏరి ఆ ఉల్లిపాయ సంచుల్లో వేసి చెట్టు మొదల్లో పెట్టేస్తే త్రీ మంత్స్కి మనకి అసలు లీఫ్ కంపోస్ట్ తయారవుతుంది. లీఫ్ కంపోస్ట్ కూడా అసలు అందరూ కొబ్బరి పీచు కొంటారు. కొబ్బరి పీచు వలన ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, కానీ పొరపాటున ఎక్కువ నీళ్లు పోసారనుకోండి చెట్టు కుళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉందండి. కొబ్బరి చెట్టు కొబ్బరి పొట్టుతో మొక్కలు పెంచితే టూ డేస్ త్రీ డేస్ నీళ్ళు పోయిపోయినా పర్వాలేదు, మనమేమో అయ్యో చెట్లు ఏమైపోతాయో అని రోజు నీళ్లు పోస్తాం. అలా నా కొబ్బరి పొట్టు ద్వారా నా చెట్లు కొన్ని చనిపోయినాయి. సో నాకు తెలిసింది ఏంటంటే మాకున్న ఆకులు అయ్యి నేను చెత్త వాళ్ళకి ఇవ్వకుండా, మున్సిపల్ వాళ్ళకి ఇవ్వకుండా నేను ఉల్లిపాయ సంచిలో పోసి వెనకమాల అరటి చెట్టుల్లో పెట్టేస్తానండి. త్రీ మంత్స్ త్రీ మంత్స్కి ఒక బ్యాగ్ వచ్చేస్తుంది. ఆ బ్యాగు కొంచెం ఈ వానపాములు కుండీలో ఉన్న ఎరువు కలిపి మొక్క మళ్ళీ పెడతాను. ఇక మట్టి తక్కువేనండి వాడేది. నేను ఫస్ట్లో కొన్నాను, ఫోర్ ఇయర్స్ బ్యాక్ కొన్నా మట్టి.
ఇంట్లోని తడి, పొడి చెత్తను వేరు చేస్తూ సొంతంగా సేంద్రియ ఎరువును తయారు చేసుకుంటున్నారు. ఆ ఎరువుతోనే కుండీల్లోని మొక్కలకు పోషకాలను అందిస్తున్నారు. పక్షుల నుంచి పళ్లను కాపాడుకునేందుకు ఒక్కో పండుకు ప్రత్యేక జిప్ కవర్ను తొడుగుతున్నారు. అంతేకాదు, కుండీలలో తేమ పోనీయకుండా గోనె సంచితో కప్పేస్తారు. దీనివల్ల కుండీలలో ఉన్న వానపాములు సురక్షితంగా ఉండటంతో పాటు ఎండకు తేమ ఆవిరి కావటం లేదంటున్నారు.
మీ ఎండాకాలం పన్నెండింటికి ఒంటి గంటకు వచ్చి కూడా నీళ్లు పోస్తానండి. ఎందుకు ఎండలో పోస్తే మొక్కలు చనిపోతాయి కదా, ఎట్లా అట్ట వేర్లకి అని అడిగారండి. మైకో సీడ్స్ కంపెనీ వాళ్ళు వచ్చారండి నా దగ్గర, నా గార్డెన్ చూస్తానికి వచ్చి వాళ్ళు అడిగారండి. మైకో సీడ్స్ వాళ్ళు అడిగితే వాళ్ళకి అప్పుడు చెప్పాను, గోను సంచి పెడతాం వలన వానపాములు ఆ తడి వలన, గోను సంచి తడి వలన వానపాములు అటు సంతోషం అనాలో మరి ఏమని చెప్పాలో నాకు అర్థం కాదు. నేనైతే సంతోషంగా ఉన్నాయని చెప్పానండి. ఆ తేమ ఉంటుంది గోను సంచి వలన, ఆ వానపాములకి హ్యాపీగా ఉండి అవి మొక్కనికి మనం కాపాడుతూ ఉంటాయి. ప్లస్ ఇంకోటి అది ఎరువు తయారైపోతుంది. ఎరువు అయిపోయినాక ఇంకోటి వర్షాలు పడ్డాయి అనుకోండి, సడన్గా వానపాములు పై వాటర్ ఎక్కువ వచ్చేస్తే కింద పడిపోతున్నాయి. కింద పడిపోతే పొద్దున్నే వచ్చేసి గబగబా పడిపోయిన వానపాముల్ని ఏరి కుండీలు వేస్తా. గోను సంచి వలన వానపాములు కూడా కింద పడతల్లా, ఆ గోను సంచి పైకి వానపాములు చేరి వాటికి కూడా కావాల్సిన ఆక్సిజన్ అందుతుంది. సో ప్రతి మొక్కకి నాకు తెలిసి నాకు తెలిసో తెలియకో నేను గోను సంచి పెట్టా. గోను సంచి వలన అయితే చాలా లాభాలు కనపడ్డాయండి.
కుండీలకు డబ్బులు ఖర్చు చేయవలసిన పనిలేదు. బియ్యం సంచులు, పెరుగు డబ్బాలు, పెయింట్ డబ్బాలు, ఇరిగిపోయిన డ్రమ్ముల్లో మొక్కలను పెంచుతున్నారు. పగిలిపోయిన ప్లాస్టిక్ డ్రమ్ములు రెండు కుండీలలో ఎరువులను తయారు చేస్తున్నారు. ఎండిపోయిన ఆకులను ఏరి ఉల్లిపాయల సంచుల్లో సేకరించి చెట్టు మొదట్లో పెడతారు. దీంతో మూడు నెలలకు లీఫ్ కంపోస్ట్ తయారవుతుంది. వానపాముల ఎరువు కలిపి చెట్లకు ఎరువుగా వినియోగిస్తున్నారు. పుదీనా, కొత్తిమీరలు పండిస్తున్నారు. అతి తక్కువ ఖర్చుతో ఇంటి పంటలు సాగు చేయవచ్చు అంటున్నారు పద్మ. ఇప్పటి పిల్లలకు మొక్కలు ఎలా వస్తున్నాయో తెలియదు. చాలామంది వచ్చి ఇక్కడ నేర్చుకుంటున్నారని అంటున్నారు.
ఇది ఓల్డ్ బిల్డింగ్. నీరు లీకై స్లాబ్ పాడవకుండా ఉండేందుకు కుండీ, కుండీ కింద స్టాండ్, స్టాండ్ కింద గిన్నెని ఏర్పాటు చేశారు. ఎక్సెస్ వాటర్ వస్తే వాటిని మళ్లీ మొక్కలకి వినియోగిస్తున్నారు. సేంద్రియ ఎరువులను మొక్కలకు వినియోగించటం వల్ల ఎలాంటి తెగుళ్లు, పురుగులు సోకటం లేదు. ఏమైనా చిన్న సమస్యలు ఉంటే వాటిని సేంద్రియ ఎరువులతోనే తీర్చుతున్నారు. సేంద్రియ ఎరువుల వాడకంలో ఇంటిపైన పక్షులు సంచరిస్తూ ఉన్నాయని, తేనెటీగలు, పిచ్చుకలు, సీతాకోక చిలుకలు మొక్కల మీద సేద తీరుతున్నాయని అంటున్నారు.
తక్కువ ఖర్చుతో సేంద్రియ ఎరువుల్ని ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో పద్మ మాటల్లోనే విందాం.
నా మొక్కలు ఇట్లా ఉండటానికి నేను చేసుకునే స్వచ్ఛంగా చేసుకునే ఎరువు అని చెప్పాను కదండి, అది ఖర్చు లేకుండా ఎలాగంటే టూ లీటర్స్ పెట్టు మన పెప్సీ కానీ కోకో బా కోలా బాటిల్ పైన కట్ చే కటింగ్ చేసి దాన్ని మూత తీసేసి కుండీలో గుచ్చాలండి. గుచ్చినాక రోజు వచ్చే ఒక రెండు రోజులకు సరిపడా మన వేస్ట్ని దాంట్లో వేసి మూత పెట్టేసేయాలి. ఏ స్మెల్ వాసన ఏమీ లేకుండా అది కుళ్ళిపోతుంది త్రీ డేస్కి ఫోర్ డేస్కి. ఆ వాటర్ ఉంటుంది చూసారా, ఆ వాటరు మొక్క మొదల్లో లీక్ అయిపోయి ఆ మొక్కకి అందుతుంది. అంది మనం ఒకే కాన్సన్ట్రేషన్ కూడా ఎక్కువైతే మొక్క చనిపోతుంది. మనం సాయంత్రం పూట నీళ్ళు పోస్తాం కాబట్టి మొక్కకి హ్యాపీగానే ఉంటుంది, ఇంకా దానికి ఏ ప్రాబ్లము రాదు. అది అయిపోయినాక మూడు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత ఆ కుళ్ళిపోయిన దాన్ని తీసుకెళ్ళి ఒక నాలుగైదు బాటిల్స్ పెట్టుకున్నాను నేను. అది తీసుకెళ్ళి ఒక చిన్న కుండీలో వేసేసి పైన ఎండాకులు కొంచెం మట్టి వేసి ఉంచేస్తే పదిహేను రోజులకి ఎరువైపోతుంది. ఆ కుండీలో నేను వంగ మొక్క, పచ్చి ఏ మొక్కలు కావాలన్నా ఆ కుండీ రెడీ అయిపోతుంది కాబట్టి ఆ నారు తీసుకొచ్చి నేను ఆ మొక్కల్లో పెట్టేసుకుంటాను. రెండోది ఏంటంటే ఇట్లా యూట్యూబ్లోను మన మీ నేల తల్లి ప్రోగ్రాంలో కూడా చూశాను, రైతులందరూ చెప్తున్నారు ఎడిబుల్ ఆయిల్, మేము ఎడిబుల్ ఆయిల్ యూజ్ చేసాము, స్ప్రే చేసాము అని. ఎడిబుల్ ఆయిల్ ఎలా అని చదివితే ఎమల్షన్ దొరుకుతుందంటే అది ఎక్కడ దొరుకుతుందో నాకు ఐడియా నాకు తెలియలేదండి. దాని గురించి చదివితే మేము కేక్ చేసుకుంటాం కదా సింపుల్గా పిల్లలకి, ఎగ్ ఎమల్షన్ అండి. ఎగ్ అనేది ఎమల్షన్, దాంట్లో వైట్ సొనతో తెల్ల సొనతో నువ్వు మన ఏ నూనెైనా, నేను వేరుశనగ నూనె, నువ్వుల నూనె, ఆవాల నూనె అన్నీ మిక్స్ చేసుకుంటున్నాను. ఒక ఐదు గెరిటెలు నూనె వేసుకున్నాం అనుకోండి, ఎగ్ వైట్ ఒక సొన సపరేట్ చేసేసి ఎల్లో వేయకూడదు, వేసి బాటిల్లో వేసి ఒక ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి బాగా షేక్ చేయాలి. షేక్ షేక్ చేసి మనం ఆ బాటిల్ని పెట్టుకుని ఒక లీటర్కి టెన్ ఎంఎల్ చొప్పున మొక్కలో పోసేటట్టయితే టెన్ ఎంఎల్ కలిపి మన కుండీలు మొదల్లో పొయ్యాలి. స్ప్రే చేయాలనుకోండి ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్కి పెట్టి ఆకులకి మొత్తం అన్ని మొక్కలకి స్ప్రే చేస్తే అది షైనింగ్గా బాగుండి మన ఆకుల ద్వారా ఆహారం తీసుకుని చెట్టు ఆకుపచ్చగా చాలా కాయలు అనూహ్య స్పందనలతో నా దగ్గర అంజూరు అవన్నీ అసలు చాలా టేస్ట్ ఉంటాయండి, మంచి తీపి. కొన్న అంజూరు పళ్ళుకి మా ఇంట్లో కాసిన అంజూరు పళ్ళుకి అసలు చాలా తేడా ఉంటుంది. కుండీల్లో బొప్పాకాయలు కాసినాయి నాకు. కుండీల్లో ఆ బొప్పాకాయ తింటే అసలు మేము బొప్పాకాయ బయట ఇంతవరకు నాకు కొనబుద్ధి కావట్లేదు మా చెట్టు కాయ తిన్నాక. ఆ రేగ్గాయలు కానించి అన్నీ అట్లా కాస్తున్నాయండి. రెండోది అదండి. మూడోది ఏంటంటే కిచెన్ వేస్ట్తో నేను ఫస్ట్ కొంచెం మన ఇండోర్ కంపోస్ట్ తయారు చేశాను. చేస్తే కొంచెం స్మెల్ వచ్చింది. నా మా నైబర్స్తో కొంచెం వాళ్ళు పాపం వాళ్ళు సఫర్ అయ్యారు. అది కూడా టూ మినిట్సే. సో అది మనం చేసే వాటిల్లో తెలుస్తాయి మనం చేసిన తప్పులు ఏంటి రైట్. నేను అనుభవంతో చెప్తున్నాను. ఇండోర్ కంపోస్ట్ని తీసేసి ఏమీ లేదండి, మనం కొంచెం పగిలిపోయిన డ్రమ్ములో కిచెన్ వేస్ట్ వేసేసి పైన గోను సంచి వేసేసి కొంచెం పుల్లటి మజ్జిగ కానీ లేకపోతే పెరుగు కానీ లేకపోతే ఇదివరకు బయోబ్లూమ్ వేసేదాన్ని నేను ఫస్ట్, ఇప్పుడు అది కూడా వాడట్లేదు, అవసరం అనిపించట్లే నాకు. waste decomposer ఉందండి, ఈజీ ట్వంటీ రూపీస్తో waste decomposer తెచ్చుకుని ఒక టెన్ లీటర్స్ దానికి హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసి నేను ఒక ఫైవ్ డేస్ మార్నింగ్ ఈవినింగ్ కలిపి మనకు మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ని వాటి మీద జల్లేసాను. జల్లేస్తే తొందరగా కుళ్ళిపోయింది అది, మొత్తం అంతా కుళ్ళిపోయి వాసన కానీ ఏమీ రాలా. ఇక కుళ్ళిపోతే కుళ్ళిపోగానే మనకేమి వాయువులు కానీ బయటికి రావండి. వాటికి వానపాములకి హాని చేసే వాయువులు ఏమి ఉండవు. ఇక హ్యాపీగా వానపాములు తింటే వాటికి ఇంకేంటంటే దానిపైన పచ్చిపేడ నీళ్లు కొంచెం జల్లేస్తే సరిపోతుందండి. నేను మాకు తెలిసిన వాళ్ళు అడిగితే నాకు తెచ్చి పెడతారు, నేను బాటిల్లో పెట్టుకుంటాను వాటిని. పచ్చిపేడదొకటి, ఇంకోటి ఎండు ఆకులు వేసేసి కొంచెం ఎండిపోయిన పేడ పెట్టేసి పెట్టేస్తే ఒక నైంటీ డేస్ కూడా అవ్వట్లేదండి నాకు, సిక్స్టీ డేస్కే ఎరువు తయారైపోతుంది. సో ఇన్ని నా దగ్గర మూడు వందల యాభై కుండీలు దాకా ఉన్నాయి. అన్నిటికీ ఫస్ట్లో కొన్నా మట్టి, ఇక ఏ కుండీకి నేను మట్టి కానీ కొనట్లే, నా ఎరువే నాకు సరిపోతుంది మొత్తం. ఇది ఇంకోటి పెస్టిసైడ్స్ అంటేనండి మనకి న్యాచురల్గా బూడిద దొరుకుతుంది, ఎవరిని అడిగినా ఇస్తారు. ఆ బూడిదలో పసుపు జల్లి పసుపు కలిపి ఇప్పుడు పేను బంక్ వచ్చింది అనుకోండి, పసుపు జల్లేసి కొట్టేస్తున్నా అంతే నేను చేసేది. ఎవరికైనా చాలామంది అడుగుతారు నా దగ్గర, నాది ఇట్లా యూట్యూబ్లో చూసి ఎట్లా చేస్తున్నారు ఫోన్లు వస్తే వాళ్ళు చెప్తుంటే పసుపును బూడిద కొడితే ఎట్లా పోతుందండి మీకు పేను బంక అంటే వితిన్ టూ డేస్లో పోతుందండి పేను బంక. అవి ఎక్కువ చిక్కుడికి వంగ చెట్లకి వీటికి వస్తాయి. మిగతాది ఏదన్నా వస్తే చేత్తో నలిపేస్తారు మా వారు నేను. చేతిని మించిన ఆయుధం లేదు. కాకపోతే ఒక్కొక్కసారి చేతికి కనపడలేదు అనుకోండి వాటికి ఎక్కువ నిమ్మ చెట్లకి వస్తాయి మనకి చిన్న చిన్న పురుగులు. అప్పుడు ఏం చేస్తానంటే ఓ లీటరు నీళ్ళలో ఫైవ్ ఎంఎల్ వేప నూనె వేసి నేను స్ప్రే చేసేస్తున్నాను, అది పోతున్నాయి. ఇంకా
మొక్కలు ఉష్ణోగ్రతను తగ్గిస్తూ కాలుష్యాన్ని నివారిస్తాయంటున్నారు ఈ ప్రకృతి ప్రేమికురాలు. ఇంటి వద్దే మొక్కల పెంపకం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రకృతికి దగ్గరయ్యే అవకాశం కలుగుతుందని అంటున్నారు. మొక్కల్ని సంరక్షించుకుంటూ మానసిక ఉల్లాసం పొందడంతో పాటు ఒత్తిడి, అలసట నుంచి బయటపడొచ్చు. అందుకే ఇంటిపైన స్థలాన్ని సమర్థవంతంగా వినియోగించుకుంటూ సంవత్సరం పొడవునా సేంద్రియ పద్ధతిలో పండ్లు, కూరగాయలను పండిస్తున్నారు. పచ్చదనాన్ని కాపాడుతున్నారు.
ఇంటి ముందు మొక్కలు, ఇంటిపైన మొక్కలే, ఇంటి చుట్టూ మొక్కలే. ఎక్కడ చిన్న ఖాళీ స్థలం కనిపించినా అక్కడ ఓ మొక్క ఉండాల్సిందే. అందుకే వారి ఇంట్లో అడుగు పెట్టగానే ఆహ్లాదకరమైన వాతావరణం పలకరిస్తుంది. మండు వేసవిలోనూ హాయిని పంచుతుంది. ఇంటి నిండా మొక్కలు, చెట్లు ఉండటం వల్ల మండు వేసవిలోనూ ఈ ఇంట్లో చల్లటి వాతావరణం నెలకొంటోంది. దీంతో కరెంటు బిల్లు ఆదా అయిందంటున్నారు పద్మ. మొక్కల మధ్య గడపటం వల్ల స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నామంటున్నారు. ప్రతిరోజు మొక్కల కోసం నాలుగు నుంచి ఐదు గంటలు వెచ్చిస్తున్నారు ఈ దంపతులు. ఉదయం సాయంత్రం చెట్లను కనిపెట్టుకుని ఉంటున్నారు. విశ్రాంత జీవితంలో ఇంటి పంటలే మా లోకం, ఆనందం, ఆరోగ్యం అని అంటున్నారు ఈ ప్రకృతి ప్రేమికులు.
మమ్మల్ని చూసి అయితే నలుగురు ఐదుగురు అయితే ఇన్స్పిరేషన్ అయ్యారు ఆల్రెడీ. నలుగురు ఐదుగురు మా కాలనీలోనే పెంచుతున్నారు. ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి ఎదురాళ్ళు నలుగురు ఐదుగురు మంచిగా మాలాగే స్టార్ట్ చేశారు, పెంచడం స్టార్ట్ చేశారు. అది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లా హైదరాబాద్లో ఉండే ప్రతి వాళ్ళు ఇట్లా మాలాగా పెంచుకొని సొంతంగా పండించుకొని తింటే మనకి అసలు ఆరోగ్యంతో పాటు ఆనందంతో పాటు అన్నీ బాగా ఉంటాయి. ప్లస్ మనకి రోజు ఎక్సర్సైజ్ చేయటానికి జనాలు ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటారు, గంటలు గంటలు వాకింగ్ చేస్తూ ఉంటారు. ఆ నెసెసిటీ కూడా యాక్చువల్గా ఏ ఉండదు. ఈ టెర్రస్ కుండీల్లో, టెర్రస్ గార్డెన్ మీద మన మొక్కలు పెంచుకుంటే మన ఇంట్లో ఈ మొక్కలు ఇచ్చే ఆక్సిజన్ మనకి బ్రహ్మాండమైన ఎనర్జీ ఇస్తుంది మార్నింగ్. ప్లస్ మనం నీళ్లు పోసే టైంకి మనకి ఎక్స్ రన్నింగ్, వాకింగ్ అన్ని ఎక్సర్సైజులు సరిపోతాయి. సో మన వాకింగ్ బయట చేయకుండా ఇంట్లోనే మనం మొక్కలు పెంచుకోవడం వల్ల రెండు విధాల మనకు ఉపయోగం. మన ఆరోగ్యం బాగుంటుంది, మనం డబ్బులు సేవ్ అవుతాయి. ఆ డబ్బులు మనం ఖర్చు పెట్టే చాలా తక్కువ ఉంటుంది వీటికి. ప్లస్ ఆ టేస్ట్, ఆ ఆనందం వేరుగా ఉంటుంది.
వంటింటి వ్యర్థాలు, ఆకులు, అలుమలను తగలబెట్టకుండా, బయట పడవేయకుండా ఇంట్లోనే కంపోస్టు తయారు చేసుకుంటూ ఆరోగ్యదాయకమైన, రుచికరమైన సేంద్రియ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఏడాది పొడవునా పండించుకుని తింటున్నారు వీరు. వీరి కృషికి మెచ్చిన Greater Hyderabad Municipal Corporation terrace horticultural విభాగంలో మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు.
తమ ఇంటి తోటను చూసి స్నేహితులు ఎంతోమంది ఉత్సాహంతో ఇంటి పంటలను సాగు చేస్తున్నారని చెబుతున్నారు ఈ దంపతులు.
చిన్న చెట్టు కొన్నా కానీ దానికి పూలు ఉన్నాయి కానీ చిన్న చిన్న కాయలు ఉన్నాయి కానీ సెలెక్ట్ చేసుకుంటే మీ పర్టికులర్ వెరైటీ తెచ్చుకున్నామనే ఆనందం ఉంటుంది, ఆ కరెక్ట్ చెట్టు తెచ్చుకున్నామనే సంతృప్తి కూడా మిగులుతుందండి. మీరు మీకు అట్లా సెలెక్ట్ చేసి తెచ్చుకోండి. మొక్కలు సెలెక్ట్ చేసి తెచ్చుకోవటం వలన మీకు పర్ఫెక్ట్గా గ్రో చేసుకోగలుగుతారండి. ఈ మొక్కలు పెంచేటప్పుడు మూడు కాలాలు ఉంటాయండి: వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం. వర్షాకాలం ఏమైనా చెట్లకు ఎక్కువ నీళ్ళు అవుతాయండి, వర్షాలు ఎక్కువ పడటం వలన. అప్పుడు దాని మెయిన్ కుండీల్లో మొక్కల్ని సేవ్ చేయడానికి ఏంటంటే ప్లాస్టిక్ సంచుల్ని తీసుకొచ్చేసి ప్లాస్టిక్ సంచుల్ని కుండీ పై భాగాన్ని కవర్ చేసి నీళ్ళన్నీ కింద జారిపేట చేస్తామండి. దానివల్ల ఏమవుతుందంటే ఎక్సెస్ వాటర్ అనేది కుండీలోకి వెళ్దాం. అట్లా వర్షాకాలం సేవ్ చేసుకుంటామండి. సమ్మర్లోనే ఉన్న ఈ గోను సంచులు మల్చింగ్ లాగా వేసేసి గోను సంచుతో పై కుండీ మీద కప్పేసినప్పుడు మనకి వాటర్ పోసినప్పుడు ఏమవుతుందంటే ఎవాప తొందరగా ఎవాపరేట్ అయిపోకుండా చాలా ఎక్కువసేపు ఉంటుంది. తక్కువ తక్కువగా ఎక్కువ నీళ్లు కుండీలోంచి కింద కారకుండా తక్కువ తక్కువగా రెండు మూడు సార్లు పోసుకుంటాం వల్ల మనకి హెల్తీగా ఉంటుంది మొక్క. ఎప్పుడు మొక్కలకి ఏంటంటే ఎక్కువ నీళ్లు పోయటం వల్ల నష్టమే ఎక్కువ ఉంటుంది. అందుకే తక్కువ తక్కువ నీటితోనే మనం మొక్కల్ని పెంచుకోవాలి. తక్కువ నీటితో పోయటం, తక్కువ నీటితో మేనేజ్ చేయటం వలన మీకు ఫ్రూటింగ్ కూడా బాగా వస్తుంది. vegetables కానీ ఇవి కానీ ఫ్రూట్స్ వెరైటీస్ కానీ తక్కువ తక్కువ నీళ్ళతోనే మీరు మెయింటైన్ చేసుకోవాలి. తక్కువ నీళ్ళతో మెయింటైన్ చేసుకున్నప్పుడు మీకు ఫ్లవరింగ్ కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ మంచిగా వస్తాయండి. అలాగే శీతాకాలం ఏమన్నా ఎక్కువ రోజుకు ఒకసారి నీళ్ళు పోసి సరిపోతుందండి. మరీ రెండు మూడు సార్లు కూడా పోయే అవసరం లేదు. రోజుకు ఒకసారి పోస్తే శీతాకాలం సెట్ అయిపోతుందండి వర్షం నీళ్ళు.
హైదరాబాద్లో కాలుష్యం పెరుగుతోంది. ప్రతి ఒక్కరూ ఇంటి మీద చెట్లను పెంచుకోగలిగితే కాలుష్యాన్ని నివారించడంతో పాటు చెత్తను తగ్గించవచ్చంటున్నారు ఈ దంపతులు.
ప్రతి ఒక్కళ్ళు ఇంటి మీద ఇలా మొక్కలు పెంచుకుంటూ ఉంటే పొల్యూషన్ని అరికట్టొచ్చండి. మున్సిపల్ వాళ్ళకి చెత్తనివ్వకుండా మనం అది కాపాడొచ్చండి. ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు చూస్తున్నాము ఎండు ఆకులను కానీ అన్నీ కాల్చి పొగ చేస్తున్నారు. ఆ పొగ రాకుండా చేయొచ్చు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయండి. రోజు నా పిల్లలు రోజు ఒక హాఫ్ అన్ అవర్ ఈ మొక్కల గురించి అడుగుతారు. కాయలు కాసిన అనగానే నాకు చూపించమ్మ స్కైప్లో అంటారు. వాళ్ళకి చూపిస్తాను ఫేస్ టైంలో కాయలు వచ్చి వాళ్ళు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అబ్బా నువ్వు ఎంత అదృష్టవంతురాలమ్మా, ఇవి పెస్టిసైడ్స్ లేని మొక్కలు రోజు కూరగాయ వండుకుని తింటున్నారు. ఇంకోటి ఏంటంటే ఫేస్బుక్లో మేము అప్లోడ్ చేస్తే మా వారి ఫ్రెండ్స్ చెప్తారు, ఆహా వాళ్ళ శ్రీనివాస్ ఇంట్లో వంకాయ కూర, వాళ్ళ ఇంట్లో వాళ్ళ తోటకూర కూర, ఇట్లా రోజు వాళ్ళు మాకు ఫోన్ చేసి కామెంట్ చేస్తుంటే మాకు నవ్వు వస్తుందండి.
చూశారుగా ఈ ఇంటి తోటను. పట్నంలో అచ్చం పల్లెటూరులో ఉన్న భావనే కలుగుతోంది. ఎటు చూసినా మొక్కలు, పండ్లు, కూరగాయలు. ఇలాగే ప్రతి ఒక్కరూ ఇంట్లోనే ఒక తోటను నిర్మించుకోగలిగితే గజిబిజి జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టి ఆరోగ్యంతో పాటు ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవించవచ్చు.